Hi, hello, నమస్తే, welcome to our channel. నేను మీ it's me Chinni vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు మీ ముందుకైతే ఒక సూపర్ హిట్ బ్లౌజ్ తీసుకొచ్చేసాను. నెక్ మోడల్ ఎలా ఉందో చూసి సపోర్ట్ చేయండి, అందరూ కామెంట్ కూడా చేయండి. ఏంటి ఇందులో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారా? స్పెషలేనండి. నాకైతే ఫస్ట్ టైం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను నేను. ఈ మోడలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. విత్ అన్లోడింగ్ పైపింగ్ అండి, లోడింగ్ పైపింగ్ కాదు, అన్లోడింగ్ పైపింగ్. చాలా నీట్గా వచ్చింది బ్లౌజ్ మాత్రం. ఈ ఫుల్ బ్లౌజ్ వీడియో మొత్తం అప్లోడ్ చేస్తాను. హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్ మొత్తం అప్లోడ్ చేస్తాను. ఎలా ఉందో చూసి కామెంట్ చేసేయండి. చూసారు కదా, పైపింగ్ అయితే నీట్గా వచ్చేసింది. చూసారు కదా, బ్యాక్ నెక్ అయితే పైపింగ్ నీట్గా వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ మనకి డబుల్ స్టిచ్చింగ్ వేయాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్కి డబుల్ స్టిచ్చింగ్ వేసామంటే మనకు నీట్గా వెనకాల అలానే కూర్చుండిపోతుందండి బ్లౌజ్. చాలా బాగుంటుంది, చూసేయండి. చూసారు కదా, బ్యాక్ నెక్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు థ్రెడ్స్ పెట్టుకొని కట్టుకుండేసామంటే నీట్గా ఉంటుంది. థ్రెడ్ అయినా పెట్టుకోవచ్చు మనం, లేదంటే బటన్ అయినా పెట్టుకోవచ్చు. ఓవరాల్ లుక్ చాలా బాగుంది కదా. Thank you for watching.